నమ్మకం లేదా?
నాకు నమ్మకం లేదు, నాకు లేదు.
నమ్మకం లేదు. పరీక్షించుకో.
అది అది మొగోడి మాట అంటే అది.
పరీక్షించు.
ఇక్కడ పెట్టండి.
ఆ, ఆ, ఏం
ఎక్కడ వేసుకోవాలి? ఇక్కడ వేసేసుకోవచ్చా? రాయి మీద రాయి మీద వేసుకోవాలా?
దొంగ దగ్గరికి పోయి పో. అదేమిటి మూట?
అరే ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోవచ్చు కదా.
ఎక్కడికంటే ఎక్కడికి వెళ్ళిపోతుంది,
ఎక్కడికంటే అక్కడికి.
పోవచ్చు.
ఎక్కడికంటే ఎక్కడికి.
నీ పేరేం పేర్రా?
బక బక.
బక. ఇప్పుడు నేను బక దగ్గరికి వెళ్ళాలి. బాగున్నారా? నీ పేరే పేర్రా?
బాగున్నా.
బెక. బెక. ఇప్పుడు నేను బెక దగ్గరికి వెళ్ళాలి.
రమ్ము రమ్ము.
ఇప్పుడు పరీక్షించము,
ఇప్పుడు నీకు అనుమానం తీరింది కదా.
ఇప్పుడు పరీక్షించు.
ఒరే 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 ఒరే, బాగున్నారే బాగున్నారా ఇవి?
అర్థమైందా? అర్థమైందా మహత్యం?
ఇగో ఇది ఇది ఇదండి, అది కూడా ఇదే.
రెండు రా.
పంచమన్నారు కదా.
అవును,
ఇగో పట్టుకో పట్టుకో.
పంచు పంచు.
పిచ్చి మానవ
వారి
మహత్యం పోతాడు దాంట్లో.
మరి లేకపోతే అదొకసారి ఇదొకసారి ఇచ్చి నన్ను పరీక్షించమంటే మరి రెండు పరీక్షించాలి బాగానే ఉన్నాయి.
అదే కదా.
మరి రెండు కలిసి పరీక్షిస్తే పని చేస్తున్నా లేవో నాకు తెలియాలి కదా.
పిచ్చి మానవ, తెలివి కళ్ళ తెలివి కళ్ళ.
ఇగో ఆ చెప్పులు ఏందిరా ఇది రహస్యం ఏంది?
ఆగు, మేము ఇద్దరం మాట్లాడుకోవాలి.
నమ్మచ్చుంటావా?
అయ్ నమ్మకపోవడమేంద్రా, వాళ్ళకి ఎక్కడుంది తెలివి? మోకాల్లో ఉంటుంది మెదడు. సరే.
అయితే లేదు, నమ్మిదాం. అది కూడా ఇమ్ము. ఇంకో పరీక్షించు.
ఇగో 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 ఇది పట్టుకోండి, ఇది పట్టుకోండి. నా మీద నమ్మకం ఉంటేనే ఏంటి, లేకుంటే నమ్మకం ఉంటేనే.
ఏ నమ్మకం
నమ్మకం నమ్మకం నమ్మకం మానవుడు నమ్మకం.
ఇగో నేను ఇవి వేసుకొని అలా వెళ్ళి ఇలా వచ్చేస్తాను. నేను వచ్చేంత వరకు నా మూడు జాగ్రత్తలు.
ఏమో ఏముంది అందులో?
అమ్మో అందులో చాలా విలువైంది.
అమ్మో చాలా విలువ.
అప్పుడే తీయకండి, తీయకండి.
వాసన ఏందిరా? వాసన వస్తుంది.
అలాగే వస్తుంది. మూటలో వాసన రారా?
మూట కదా.
అరే ఇప్పుడు ఎక్కడ కనిపిస్తానని చెప్పండి.
మోకాల వరకు,
ఇప్పుడు రా, ఇప్పుడు
నడుము వరకు
నడుము వరకు.
రా.
మానవుడు.
ఓరి
ఈ చెప్పులు శాలువా రెండు నాకు కావాలి. ఇవి తీసుకొని నేను మా అన్నయ్య దగ్గరికి పోతున్నాను.
అమ్మో
అంతా నీ వల్లే జరిగింది, అంతా నీ వల్లే జరిగింది.
ఆగు అన్నా కదా, మానవుడికి కదా మోకాల్లో ఉంటుంది అన్నా తెలివి. ఏం చేస్తాం? ఎత్తుకుని పోదాం పదా బాయ్.
పద వెతుకుదాం.
మానవా మానవా
ఓరి మానవా,
రే సదా చెప్ప, సదా చెప్ప, కాస్త మంచి పోయిరా, దాహం వేస్తుందిరా.
ఏంట్రా మంచినీళ్ళు కావాలా? తెల్లవారితే అమ్మవారికి బలి అయిపోతావు, నీకు ఇప్పుడు ఎందుకురా నీళ్లు? పడి ఉన్నా.
ఒరే కాస్త దాహం పోయిరా.
మంత్రాలు కూడా వస్తారా? నాయనా నా దగ్గరే చూపిస్తావురా నీ మంత్రాలు?
అమ్మా రే, మాయలు చేస్తున్నావు నువ్వు, మాయలు.
కాసిన మంచిని పోయిరా.
ఇప్పుడు ఎలా తాగుతావో చూస్తా.
నీళ్ళు అంటే ఎవరో దొంగనాయాలా?
ఓం నమః శివాయ.
అజ్జి
మంచిగా తాగుతావా? దాహం వేస్తుందా?
తాగు.
ఆగు. అయ్యో తాగు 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 తాగు. తారా?
ఎలా వచ్చావురా?
అవును, నేను ఎలాగో చెప్తా కానీ ఎవరు నిన్ను కట్టేసినాడు?
ఆ మాంత్రికుడేరా.
వాడు కట్టేస్తుంటే ఏం చేస్తున్నావు నువ్వు?
ఒరేయ్, వాడు మాయ చేసి నన్ను ఇక్కడికి రప్పించాడు తెలుసా?
ఓ ఇగో సరే కానీ ఇగో అబ్బా నువ్వు నన్ను అవును ఎలాగొచ్చాను నేను?
అసలు నువ్వు ఎలా వచ్చావు
ఇగో ఇదిరా. ఒరే అన్నయ్య, ఇగో ఈ చెప్పులు ఈ చెప్పులు ఈ శాలవా వచ్చేంత వచ్చేసారా?
అంటే ఎలాగా?
ఈ ఇగో నువ్వు నన్ను అడవిలో వదిలేసి వచ్చావా? నాకు రెండు భూతాలు తగిలాయి.
భూతాలు భూతాలను నువ్వు చూసావా?
చూశానా? మాట్లాడాను రా బాబు వాళ్ళతో.
అవునా?
వాళ్ళ దగ్గర ఇవి సంపాదించుకొని ఆ భూతాలను చంపేసి తీసుకొని వచ్చా. ఈ చెప్పులు కానీ వేసుకున్నామనుకో నువ్వు ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోవచ్చు.
ఒరేయ్, నిజంగానా?
ఈ శాలువా కానీ కప్పుకున్నామనుకో మనం ఎవరికి కనపడం, అందరూ మనకు కనిపిస్తారు.
అవునా?
నీ దగ్గరికి నేను ఎలాగొచ్చాను అనుకున్నావు? ఇలాగే వచ్చా.
ఒరేయ్, ఇందుమతి ఎక్కడుందో నాకు తెలియటం లేదురా.
ఈ చెప్పులు వేసుకో, శాలువా కప్పుకో, చెప్పులు నన్ను మా ఇందుమతి దగ్గరికి తీసుకెళ్ళిపోని చెప్పు, తీసుకెళ్ళిపోతాయి.
సరే, నేను వీటి సహాయంతో ఇందుమతి వద్దకు వెళ్తాను. నువ్వు ఎలాగైనా సరే ఆ మాంత్రికుడు గడ్డం తీసుకుని రావాలి.
వాడి గడ్డ వాడి మన వాడి గడ్డంతో మన వాడి మంత్రాలని
మంత్రాలన్నీ ఆ గడ్డంలోనే ఉన్నాయి. మంత్రాలన్నీ ఆ గడ్డంలోనే ఉన్నాయి. ఆంఫట్ అంటారు చూసావా?
అవును రో నిజమే, మాట మాట్లాడితే హాంపట్ హాంపట్ అంటుంటాడు. సరే అన్నయ్య, వాడి గడ్డం సంగతి నాకు వదిలిపెట్టు. వైగో నువ్వైతే వదిన దగ్గరికి వెళ్ళి వదిన ఉజ్జయిని పంపించేపో. నువ్వు పో, నీకు ఎందుకు నేను పోతా.
తొందరగా వచ్చి చెప్పులు. నేను ఇందుమతి వద్దకు వెళ్ళాలి.
సంపాదించాడు, వాడి సహాయంతో వచ్చాడు, వచ్చేస్తూ ఉంటాడు.
అంజీ ఏడు.
సాధించి భేదించి ఛేదించి వాడికి ఉన్నవాడిని తీసుకొని వచ్చేస్తున్నాడు బాబు.
ఒరేయ్, గడ్డం ఎలా చేయించావురా?
అబ్బో చాలా పెద్ద ఉపాయం వేశాను. ఇగో గడ్డం పోతే పోయింది, అసలు వాడి దగ్గరే ఉంది పాతాళ పైన బొమ్మ.
అవునరా, పాతాళ భైరవ విగ్రహం.
అది తీసి ఆ పట్టన్నాడు అనుకో, మనిద్దరం పట్టే.
అది ఎప్పుడు వాడి బొడ్లోనే ఉంటుంది.
వదినా బాగున్నావా?
బాగున్నావా అంజీ?
నాకేం బ్రహ్మాండంగా ఉన్నా.
అంజి, సమయం చూసి నేను బొమ్మ ఎగరేస్తాను, బొమ్మ నువ్వు పట్టుకోవాలి.
అరే వాడి పాటికి వస్తూనే ఉంటాడు. సరే నువ్వు పడుకో, నువ్వు పడుకో.
బొమ్మ వాడి చేతిలో పడిందంటే మన పని అంతే. వీటి సహాయంతో ఆ చాటుకుంటు
పడుకోవడానికి సహాయం ఎందుకురా?
కనబడకుండా.
ఆడోళ్ళు పడుకున్నట్టు పడుకో, ఆడోళ్ళు పడుకున్నట్టు. అరే వాడు వస్తున్నాడు రావు.
సరోజబా
రండి గురు. గురు గురు,
సరోజబా, మీ అమ్మని సిద్ధమైనట్టే కదరా.
అయ్యో అలిగింది గురు, మీ రాక ఆలస్యమైనందుకు.
ఎందుకురా అలసి మగును రా మరి.
అవును తిరుపతి పోయి రావాలి కదా.
మనకి లేదురా, నీ పనిలో సరోజబా
ఆ గురు ఎక్కడ?
ఇక్కడ రా.
ఇక్కడ కూర్చో.
బుల్బుల్, నీకు అడ్డంగా ఉందని గడ్డం తొలగించాను, మీసం తొలగించాను, క్షవరం చేయించుకున్నాను.
పోండి,
అబ్బో అబ్బా సరోజబా, ఇక గట్టిగా తట్టి సచ్చిన రా.
ఏమైంది గురు?
అబ్బా అబ్బా సరోజబా, అమ్మా మీ అమ్మని తన్నిందిరా.
గురు ఏం గురు నడుము కింద గుద్దనా?
వద్దురా బుల్బుల్,
ఆ గురు
నా కోరిక రే, నీ పనిలో నీ ఉండరా.
చిత్తం గురు
బుల్బుల్, నా కోరిక తీర్చవే, నీ రాముని విడుదల చేస్తా.
నా రాముడు విడుదల చేస్తారు కదా.
తప్పకుండా
చేస్తా అంటుంది కదా గురు, చేస్తా అంటుంది.
బారాయారా.
ఏం చేస్తాను ఇంకేం నువ్వు అది చేస్తా అంటుంది.
మోసం గురు,
బుల్బుల్, నా కోరిక తీర్చవే. బుల్బుల్, పూలు వాడిపోతున్నాయి, నా కోరిక తీర్చవే.
మోసం గురు, మోసం గురు, మోసం గురు,
గురు మోసం గురు, మోసం గురు, మోసం గురు.
మోసం గురు, మోసం గురు, మోసం గురు, గురు నేనే గురు.
సదాయబ్బా, సదాయబ్బా, ఎవర్రా వీడు?
ఏమో గురు, ఎవడాడు?
ఎవర్రా నువ్వు?
గురు నేను గురు, మీ సదా చెప్పండి, మీ శిష్యుడిని గురు.
కాదు గురు, నేను గురు.
గురు
నన్నే మోసం చేస్తారా?
అడ్డం తొలగింది గురువు గారు.
అంజగాడు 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 గురువు గారు చూసారా మోసం చేశారు.
మోసం లేదు నీచుడినే.
నన్నే మోసం చేస్తారా?
అది ఒక గురుగారు.
సావండి.
ఉమ్మేదిరా.
అవును బొమ్మేదిరా.
బొమ్మ బొమ్మ ఇక్కడ ఉండాలి కదా.
అరే అన్న ఉందిరా. వాడు ఇంకా సావలేదు, ఇంకా సావలేదు.
చచ్చిపోయా చచ్చిపోయా
ఆగు, ఆగు, ఇది పట్టుకోరా, ఇది పట్టుకో.
చచ్చిపోయారా బాబు.
అరే వీడు ఇంకా సావలేదురా. ఎవరు తగ్గింది?
ఒరేయ్, వాడు ఇంకా చావలేదురా.
అరే, నేను పిలిచాను. జై పాతాళ భైరవి.
నరుడా, ఏమి నీ కోరిక?
అమ్మా వందనం. అమ్మ, నన్ను మా అంజిని రాకుమారిని ఈ మాయా మహల్తో సహా ఉజ్జయిని ప్రాంతం చేర్చుము తల్లి.
ఆ, కొత్త కూడా వచ్చేసాడు మామయ్య.
మహారాజా.
సీను
ఆ, అరే అంజీ, బాగున్నావా?
సీను మహారాజా, మా ఇద్దరు కూడా ఆశీర్వదించండి. అమ్మో నాయన, భలే పిల్ల. చూస్తావా?
జై పాతాళ భైరవి.
నరుడా, ఏమి నీ కోరిక?
అమ్మా వందనం. అమ్మా, ఈ కథ విన్నవారికి చూచిన వారికి ఎల్లప్పుడూ అష్టైశ్వర్యాలతో తులతూగేలా దీవించి ఈ పవిత్రమైన విగ్రహం నీలో లీనము గావించుకుని తల్లి.
నమస్తే విచ్చేసిన ప్రేక్ష మహాశయులందరికీ.